హాయ్ అండి, welcome back to our channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంట్లో ముందుగానే పండుగ వాతావరణం అయితే వచ్చేసిందండి. మా నాన్న ఈరోజు ఇలా కోడిని తీసుకొచ్చారు. తర్వాత దీన్ని కట్ చేసి ఇలా పొయ్యిలోనైతే పెట్టేసి ఇలా కాల్చి తర్వాత ఇలా కట్ చేశారు. ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు ఇంటికి వచ్చినా మా నాన్న ఇలానే కోడిని తీసుకొచ్చి ఇలా చేస్తారండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఊర్లోకి వచ్చినట్టయితే తప్పకుండా ఇలా చేసుకొని అయితే తినండి. ఇలా చికెన్ అయితే క్లీన్గా కట్ చేసుకొని అందులో కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్ వేసుకొని ఒక 10 నిమిషాలు కలిపి పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీదనే ఈ వంటనైతే చేసాము. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి జీరా, గరం మసాలాలు, లవంగ, ఇలాచి అయితే వేసాము. కావాలనుకుంటే మీకు నచ్చిన స్పైసెస్ అయితే వేసుకోండి. తర్వాత పుదీనా, కరివేపాకు
యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొత్తిమీర కూడా నేనైతే వేసాను. పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ అయితే ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఆనియన్, ధనియాలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇందులో వేసేసి ఫ్రై అయ్యేదాకానైతే మంచిగా ఉంచాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక
తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే బాగా చికెన్ని ఆ మసాలా పేస్ట్ పట్టేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మూతనైతే పెట్టేసుకొని మొత్తం మంటనైతే తీసేసి ఒక 10 నిమిషాలు అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు, కొబ్బరి పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే టమాటాలు, కొబ్బరి పౌడర్ మంచి టేస్ట్ అయితే ఉంటుంది చికెన్కి. ఓ 10 నిమిషాల తర్వాత ఇలా మొత్తం ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక 15 నిమిషాలు చికెన్ని ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లెటూరి స్టైల్ కోడికూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.